మిస్టర్ జయవర్ధన్ నీకు తల్లి అంటే గౌరవం లేదు నేను చెప్పకూడదనా కానీ చెప్పాల్సి వస్తా ఉంది నువ్వు ఇందాకన్నావు నాకు ఇటువంటి భార్య దొరకడం అదృష్టం అని ఆ భార్యను కూడా కొడతావు నువ్వు నువ్వు నగర ప్రథమ పౌరురాలు అంటావున్నావు ఆ పౌరురాలు ఎన్నిసార్లు కొట్టావు ఎన్నిసార్లు కొట్టావు ఎన్ని నేను మాట్లాడకూడదు కానీ నాకు సంస్కారం అడ్డొస్తా ఉంది నా సతీమణి నా సతీమణి నేనేదో అని చెప్పి మాట్లాడారు అది కూడా వాస్తవం వాస్తవం మీరు చెప్పినందుకు నాకు సంతోషంగా ఉంది నా సతీమణి చూసింది అడిగింది ఏమడిగిందంటే ఏందబ్బా ఏందమ్మా ఇది నువ్వు నన్ను కొడుతున్నావు అని చెప్పి ప్రెస్లో చెప్పారు అసలు వాస్తవంగా కొట్టేది నిన్ను నేను కదా ఎక్కువ కొట్టేది అది చెప్పలేదే అని అడిగేది అని అడిగింది నా సతీమణి నిజంగా చెప్తున్నా నేను కొన్నిసార్లు ఏదన్నా చిన్న చిన్న దెబ్బలు తగిలితే ఫుల్ షర్ట్ కూడా వేసుకుపోయి ఉన్నా బయటికి మా అనుబంధం మా బంధం అటువంటిది దాన్ని హేళన చేసి మాట్లాడారు